नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर वो मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज मौर्या इन में वाक़ साबिक रुकन पार्लिमान टी जी वेंकटेश के दफ्तर में रामोजी राव की याद में एक तकरीब मुनक़िद की गई। इस मौके पर उनकी तस्वीर पर फूल मालाएं चढ़ाकर उन्हें खिराज अक़ीदत पेश किया। इस मौके पर मुस्लिम अक़लियती क़ायदीन के अलावा senior Telugu Desam party leader Labbe Naushad, mayor family और दीगर अहम शख्सियात शरीक रहे। इस मौके पर टी जी वेंकटेश ने बताया कि रामोजी राव के ख़िदमात जो प्रिंट और इलेक्ट्रॉनिक मीडिया के लिए हैं वो नाकाबिल फ़रामोश हैं। इस मौके पर हम आपको बताते चलें कि रामोजी राव ने ई टी वी उर्दू क़ायम करके मुस्लिम अक़लियतों के लिए बहुत बड़ा अजीम काम किया था। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें। बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके।
కొందరు కారణ జన్ములు, అలాంటి వారిలో రామోజీరావు గారు ఒకరు. వారితో ఉన్న అనుబంధం, వారితో ఉన్న పరిచయాలు జీవితాంతం గుర్తుండే విధంగా ఉంటాయి. ఒక మేధావి. వారు చిన్నప్పుడు చాలా మితవాదిగా, సింపుల్ లైఫ్తో ఒక సైకిల్ మీద జీవితాన్ని గడిపిన వారు. అలాంటి వారు ప్రపంచంలోనే ఒక గొప్ప వ్యక్తిగా గుర్తింపబడ్డాడు. అది ఎంత కృషి చేసింటే కానీ ఆ గొ ఆ మంచి పేరు రాదన్నమాట, అటువంటి పేరు రాదు. మీడియా సంస్థలు స్థాపించి విద్యార్థులకు, రైతులకు, కార్మికులకు, మరి అలాగే చిన్న వ్యాపారస్తులకు, చిన్న పారిశ్రామికవేత్తలకు, వధూవరులకు, మరి రాజకీయ చైతన్యం తెచ్చే దాంట్లో కానీ అన్నిట్లోనూ ఒక ముందుండి తెలుగు ప్రజలకు సేవ చేయటంలో పేరు పొందారు. ఒక కలంతో దేశాల ఆధిపత్యాన్ని కోల్పోయే విధంగాను, దేశాల ఆధిపత్యం వచ్చే విధంగాను ఒక కలంతో చేయొచ్చని మనం చదివే ఉంటాం. అటువంటి కెపాసిటీ, అటువంటి శక్తి ఉండేవారు రామోజీరావు గారు. మరి అలాంటి వారు మనతో లేరు. ఆయన ఆశయాలు మనతో ఉన్నాయి.
ఆయన చేసిన మంచి పనులు, ఆయన ప్రజలకు చేసిన మేలుని మనం మరవకుండా, మనం కూడా ఆయన చేసిన పనులు కొన్నో కొన్నో గొప్ప పనులను గుర్తుంచుకొని ముందుకు పోతే మనం కూడా గుర్తింపు పొందే వాళ్ళు అవుతాము. ఇంకో గొప్ప విషయం అంటే, నాకు నలభై సంవత్సరాలుగా పరిచయం ఉన్నా, అప్పుడప్పుడు కలిసినా, ఏమి చెప్పినా ఆయన చక్కగా వినటం, దాంట్లోని ఇంపార్టెంట్ సబ్జెక్టులని అమలు పరచడంలో కానీ ఆయన ఎప్పుడూ వెనకాడేవాడు కాదు. చిన్నవారు పెద్దవారు అనేది కాదు. శుభకార్యాలు జరుగుతాయి, శుభకార్యాలకు అటెండ్ అయ్యాడు. అలాగే ఏమైనా ఇబ్బందులు ఉంటే దానిలలో కూడా అటెండ్ అవుతాడు. అలాంటి గొప్ప మనిషి మనతో లేడు. ఆయన చేసిన మంచి పనులు, ఆయన గొప్పతనం మన మనసుల్లో ఉండిపోవాలని తెలియజేస్తాం.